సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే అధికారంలో ఉన్న సమయంలో అంత సవ్యంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉంది కనుక ప్రతి ఒక్కరూ తమ తమ ప్రయోజనాల కోసం ఏ విషయం తెలిసినా సైలెంట్గా ఉంటారు. ఎప్పుడైతే అధికారం కోల్పోతారో ఇంకా అక్కడ నుంచి ఇష్యూస్ అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా అదే జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయిందో ఆ తర్వాత జరుగుతున్న అనేక పరిణామాలలో ఇప్పుడు మనకిప్పుడు ఈ భూము భూభాగోతం కూడా ఒకటి, ఒక యాంగిల్. అంటే భూములు ఏ రకంగా బీఆర్ఎస్ హయాంలో కబ్జాలకు గురయ్యాయి అనే విషయాలకు సంబంధించి చాలామంది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ సస్పెన్షన్కు గురైన kavitha చెబుతున్న దాన్ని బట్టో మొత్తం మీద బీఆర్ఎస్ హయాంలో జరిగిన భూముల కబ్జాలకు సంబంధించిన గుట్టంతా రట్టవుతోంది. ప్రజలకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చాలామంది కామెడీ స్టాక్గా మారిపోయారు, లాఫింగ్ స్టాక్ అంటాం మనం, అట్లా మారిపోయారు. అంటే వినోదాన్ని పంచుతున్నారు వాళ్ళు. అండ్ ఇంకొకటి ఆ పార్టీకి ప్రమాదకరమైన విషయం ఏంటంటే, సో అధికారంలో ఉన్న కాలంలో వాళ్ళు ఆ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఏ రకంగా మొత్తం హైదరాబాద్ నగరాన్ని కబళించారో, హైదరాబాద్ నగరంలోని భూములను మొత్తంగా స్వాహా చేసి పారేశారో, ఈ భూములను నంజుకొని తిన్నారో, ఈ విషయాలన్నీ కూడా ఆ పార్టీ నాయకుల మాటలతోనే అర్థమవుతోంది. కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గతంలో అంటే రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో పది పదిహేను కోట్ల అప్పుల్లో ఉన్నట్టుగా ఒక పోస్ట్ వచ్చింది సోషల్ మీడియాలో. ఇప్పుడు ఆయన వాల్యూ అంటే ఆయన దగ్గర ఉన్న సంపద వేల కోట్లలో ఉన్న ఉంటుందని చెప్తున్నారు. ఇది సోషల్ మీడియా ప్రచారమే. ఈ ఈ ప్రచారాన్ని నేనేమి నా నా దగ్గర ఎటువంటి ఆధారం లేదు, ఈ ప్రచారాన్ని నేను కూడా నమ్మడం లేదు. అని వేల కోట్లు సంపాదించదగిన విధమైన ఆయనకు రిసోర్సెస్ ఉన్నాయా, అట్లా చేశాడా అనేది మనకు తెలియదు. కానీ not only Quthbullapur and Kotpalli M L As, ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేస్ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ముప్పై తొమ్మిది మంది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో. కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది ఇటువంటి వ్యవహారాలకు పాల్పడి ఉన్నారు అనేది ఒక ఇష్యూ. ముప్పై తొమ్మిది కాకుండా ఓడిపోయిన వాళ్ళు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు వాళ్ళ సంగతి ఏంటి? ఏ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో చేరక ముందు లేదా బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత ఏదైనా పదవి రాకముందు వాళ్ళకున్న ఆస్తులు ఏమిటి, వాళ్ళ సంపద ఏమిటి, వాళ్ళ వ్యవహారాలు ఏమిటి అనేది కూడా ప్రజలు చూస్తున్నారు.
హఠాత్తుగా వాళ్ళందరికీ లగ్జరీ కార్లు వచ్చేసాయి, కోటి రెండు కోట్ల రూపాయల కార్లలో తిరుగుతున్నారు. అండ్ ప్రతి మాజీ ఎమ్మెల్యేకు లేదా సిట్టింగ్ ఎమ్మెల్యేకు కూడా ఫామ్ హౌస్ లేకుండా, ఫామ్ హౌస్ లేని పార్టీ నాయకుడు ఎవరు లేరు బీఆర్ఎస్లో. ఇది బయట జరుగుతున్న చర్చ. ఫామ్ హౌస్లు కానీ లేకపోతే వందల ఎకరాల్లో భూములు కానీ ఎవరికి కూడా అంత సునాయాసంగా రావు. మొత్తం మీద ఆ సొమ్ము ఏమీ ఆకాశం నుంచి వీళ్ళకేమీ ఊడిపడలేదు. ఏదో గోల్మాల్ చేస్తే తప్ప, అధికారంలో ఉండగా ఏదో రకమైన మాయాజాలం చేస్తే తప్ప ఆ స్థాయిలో ఎవరు సంపద కూడా పెట్టుకోలేరు. వందల కోట్లు, వేల కోట్లు ఈ రకమైన సంపద ఎవరు సృష్టించుకోలేరు. ఒక ఉదాహరణ చెప్తాను. ఢిల్లీలో ఒక చర్చ ఉంటుంది ఢిల్లీ రాజకీయ నాయకులు. ఆ చర్చ ఏంటంటే, అరే మీ తెలంగాణ లీడర్స్ వస్తే మాత్రం ఎప్పుడు స్టార్ హోటల్స్ ఉంటారు బా, seven stars hotel, seven star హోటల్స్లోనే, మళ్ళీ not five star hotels. చూడండి, ఇది అంటే బీఆర్ఎస్ ఆ పదేళ్ల కాలంలో చాలాసార్లు విన్న మాట. అంటే అటువంటి చర్చ ఢిల్లీలో జరుగుతుంటుంది. సాధారణంగా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మంత్రుల హోదాలో కానీ వాళ్ళు ఢిల్లీకి వెళితే అక్కడ ఏదో తమ రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే గెస్ట్ హౌసెస్ ఉంటాయో దాంట్లో ఉండడమో, లేకుంటే మధ్యతరగతి లేదా కొంత అప్పర్ మిడిల్ క్లాస్ హోటల్స్లోనో వాళ్ళు ఉంటారు సాధారణంగా. ఇది మనం చూస్తుంటాం. బట్ ఇక్కడ తెలంగాణకు సంబంధించిన వాళ్ళు సంపన్నులు అయిపోయారు. ఈ సంపన్నులు కావడం వెనుక ట్రిక్స్ ఏమిటో మనకెవరికి తెలియదు. బహుశా kcr చెప్పాలి. ఆయన భాషలో ఇకమత్ అంటాం, ఆయన భాషలో ఇగురం అంటారు, రకరకాల పదాలు ఉన్నాయి. అది kcr మాత్రమే, kcr కు మాత్రమే సొంతమైన కొన్ని పదాలు ఉంటాయి. ఇకమత్తో పని చేసుకోవాలి, ఇగురంతో పని చేసుకోవాలి అంటుంటాడు ఆయన. అదే జరిగింది పదేళ్ళలో, అదే జరిగినట్టుగా ఇప్పుడు భూములకు సంబంధించిన రచ్చ జరుగుతుంది. మామూలుగా రచ్చ కాదు. ఏ మీడియా చూసినా, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా, యూట్యూబ్ చూసినా బీఆర్ఎస్ నాయకుడు ఫలానా చోట ఫలానా ఇన్ని ఎకరాల భూముల్ని కబ్జా చేశాడు, ఫలానా చోట ఇన్ని రకాలుగా దోచుకున్నాడు అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు కవితకు సంబంధించిన వీడియో కూడా ఒకసారి చూద్దాం. అంటే ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి మనం విందాం.
మీరు ఏదైతే కాపీ చూపిస్తున్నారో మా హస్బెండ్ ఏవి రెడ్డి గారిది ఉన్నటువంటిది, అది రెండు సర్వే నంబర్లకు సంబంధించినటువంటి ల్యాండ్. ఈ పదహారు ఎకరాల భూమికి దాదాపు ఒక ఇరవై మంది ఆ భూమిలో ఉన్నారు. అందులో మా భర్త, మా భర్త కంపెనీ కూడా ఒకటి. ఇగో ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన పాస్బుక్, అది ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి ట్వంటీ టూలో పర్మిషన్ వచ్చింది ఆ ల్యాండ్కి. మరి ప్రభుత్వ భూమి అయితే ఎట్లా ఇచ్చారు పర్మిషన్? సంతకం పెట్టింది ఎవరు? కేటీ రామారావు గారు. అంటే ఇప్పుడు మాధవరం కృష్ణారావు గారు ఏమంటుండు? కేటీ రామారావు గారు సంతకం పెట్టిండు అంటున్నా. కేటీ రామారావు గారు సంతకం తప్పంటుండా? ప్రభుత్వ భూమిని ktr గారు సంతకం పెట్టి ఇచ్చిండు అంటురా? ఏమంటుండ్రు? ఆ విషయం ప్రజలకు చెప్పాలి ఫస్ట్.
అంటే kavitha చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. గతంలో అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో కూడా చాలా సందర్భాల్లో కాంగ్రెస్ మంత్రులు ఆరోపిస్తూ వస్తున్నారు, బీఆర్ఎస్ హయాంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగింది, బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున భూములను కబ్జా చేశారు, చెరపట్టారని ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. అయితే ఆ ఆరోపణలకు ఆమె వ్యాఖ్యలు ఎండార్స్ చేస్తున్నాయి, ఆమె ఎండార్స్ చేస్తున్నట్టుగా కనబడుతుంది. అంటే ఇవంతా నిజమే. తన కుటుంబానికి సంబంధించి ఒక విషయం కూడా ఆమె చెప్తున్నారు. తన భర్త అనిల్, ఇంకో అతను రెడ్డి, వీళ్ళంతా వీళ్ళ వీళ్ళు కొన్నారు, అది లీగల్గానే కొన్నారు, ప్రైవేట్ భూములు కొన్నారు, అంటే రియల్ ఎస్టేట్ చేయడానికి అని ఆమె చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక లింక్ ఉంది. ఇప్పుడు హిల్ట్ అనే పాలసీ ఏదైతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిందో దీనిపైన పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ గొడవ చేస్తుంది. ఇది అన్యాయము, అక్రమము, ఇదంతా ఐదు లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ప్లాన్ చేసి ఇదంతా చేస్తున్నారని వీళ్ళంతా ఆరోపిస్తున్నారు, ktr ktr harish rao వీళ్ళంతా. సో హిల్ట్ పాలసీ ఏమిటి? Hyderabad industrial land transformation policy అనేది. అయితే హిల్ట్ పాలసీకి సంబంధించి ktr ఉన్నప్పుడే జరిగింది అని కూడా kavitha చెప్తున్నారు. అంటే kavitha ఆమె మొత్తం మీద అయితే తమ హయాంలోనే, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగానే హిల్ట్ పాలసీ తీసుకొచ్చింది అన్నది ఆమె చెప్తున్న దాన్ని మనకు అర్థమవుతోంది. కనుక ఇప్పుడు kavitha బీఆర్ఎస్ పార్టీ పరువు తీయడానికే కంకణం కట్టుకున్నట్టుగా కనబడుతుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకుల పరువు తీయడానికి, వాళ్ళను నడిబజారు నిలబెట్టడానికి ఆమె ప్రయత్నిస్తున్నట్టుగా కనబడుతోంది. దీనివల్ల ఆమెకు రాజకీయంగా వచ్చే ప్రయోజనం ఏంటో మనకి ఎవరికి తెలియదు. Thank you very much.